హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మీకు చికెన్ కర్రీ చేసి చూపిస్తాను చూడండి. మాది రాయలసీమ. రాయలసీమలో చికెన్ కర్రీ అయితే చాలా స్పైసీగా చేస్తారు. కారం ఎక్కువ వేసుకొని మీకు ఈరోజు మీకు స్పైసీ అయిన చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. మీరు కూడా చేసుకొని తిని కమెంట్స్ రాయండి ఎలా ఉందనేది, ఓకేనా? ఇదిగోండి, చికెన్ కర్రీ కోసము ఆనియన్ కట్ చేశాను, పచ్చిమిర్చి, తర్వాత పుదీనా కొంచెము, కొత్తిమీర, ఇదిగోండి అల్లం. అల్లం అయితే ఫ్రెష్దే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి, ఎప్పుడో చేసి పెట్టింటారు కదా ప్యాకెట్లు, అవి తెచ్చుకోకూడదు, అస్సలు బాగోదు అనమాట. ఇంట్లోనే అప్పటికప్పుడు దంచి వేస్తే ఫ్రెష్ అల్లము, అల్లం కొత్తిమీర చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు చికెన్ శుభ్రంగా కడిగేసాను అనమాట. చికెన్ కడిగేటప్పుడు లావు ఉప్పు వేసి కడగండి, స్మెల్ రాదనమాట ఉప్పు వేయడం వల్ల. ఉప్పు వేసి బాగా నాలుగైదు సార్లు కడగండి, అంత స్మెల్ బాగా పోతుంది అనమాట. చాలామంది చికెన్ శుభ్రంగా కడగకుంటే స్మెల్ వస్తుంది. తర్వాత ఇంకా కడిగిన చికెన్లో ఉప్పు, పసుపు, కారం, తర్వాత ఇందాక దంచాను కదా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా చికెన్ మసాలా ప్యాకెట్లు దొరుకుతాయి కదా, అది వేయండి, సూపర్ ఉంటుంది అనమాట. చికెన్ మసాలా వేస్తే కర్రీ. చికెన్ మసాలా వేసుకోండి, ఒక స్పూన్ వేయండి, ఓకే. ఇంకా ఇందులోనే కొంచెం పెరుగు వేసి ఇంకా బాగా కలపాలన్నమాట. కలిపి మూత పెట్టాలి. నిమ్మరసం కూడా వేయండి, కొంచెం నిమ్మరసము పుదీనా వేసి బాగా కలిపి ఒక గంట సేపు నానబెట్టేయాల. అప్పుడే చెయ్యకూడదు, ఎందుకంటే అసలు ఇంకా కొంచెము నానితే చికెను చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగ అంతా మ్యాగ్నేట్ చేసి మూత పెట్టేసి ఒక గంట సేపు వదిలేయండి దాన్ని. ఇంకా ఇలా బాగా చికెన్ మసాలా అంతా పట్టుకుంటుంది, అప్పుడు వండాలన్నమాట. ఇదిగోండి, ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయొద్దండి. చికెన్లో చాలామంది ఎక్కువ ఆయిల్ వేసేస్తారు. ఆయిల్ మీడియం సైజులో వేసుకోండి. ఆనియన్ కూడా ఒక ఆనియన్ వేసాను. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి. ఆనియన్ ఎక్కువ వేయడం వల్ల కూడా తీయగా అవుతుంది అన్నమాట. ఇదిగోండి, గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత ఇంకా చికెన్ వేసుకోవడం అంతే. ఎక్కువ మాడగొట్టొద్దండి ఆనియను, మాడితే చేదొస్తుంది కర్రీ. ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి, ఇంకా చికెన్ వేయాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే తీయగా వస్తుంది, బాగా ఫ్రై అయితే ఆనియన్ చేదు వస్తుంది. అందుకే కరెక్ట్గా ఫ్రై చేసుకొని చికెన్ వేసిన తర్వాత ఇంకా అదే గిన్నెలో కొన్ని నీళ్లు పోసి బాగా కలిపి ఇంకా మూత పెట్టేయండి. బాగా ఉడికిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టాలి. ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, మళ్ళీ అట్లే మర్చిపోయారు మాడిపోతుంది. మధ్య మధ్యలో కలిపి ఇంకా తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. ఇంకా అంతే. అస్సలు చికెన్ కర్రీ అయితే ఎంత బాగుందో, టేస్ట్ సూపర్ సూపర్ ఉంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? సిమ్లో పెట్టి బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేస్తే చికెన్ కర్రీ రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు చికెన్ కర్రీ ఇలా చేస్తారా లేకుంటే మీరు ఎలా చేస్తారు కమెంట్స్లో రాయండి. టమా చాలామంది టమాటాలు కూడా వేస్తారు. నేను టమాటా వెయ్యను, కొబ్బరి కూడా వేస్తారు, ఎండి కొబ్బరి ఎండి కొబ్బరి కూడా వేయలేదు, తీయగా వస్తుంది అనమాట, అందుకని వేయలేదు. ఇదిగోండి చికెన్ కర్రీ ఎంత బాగుందో కలర్ఫుల్గా. గ్రేవీ కోసము వెండి కొబ్బరి వేస్తారు దంచి, తర్వాత టమాటాలు కూడా వేస్తారు సన్నగా కట్ చేసి. రెండు వేయడం వల్ల తీయగా అవుతుంది చికెన్ కర్రీ. ఇలా చేసుకుంటే స్పైసీ అయిన చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మేము రాయలసీమ వాళ్ళము, బాగా కారం ఎక్కువ తింటాం. ఓకే అండి, బాయ్. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో ఏదైనా మంచి కర్రీతో కలుస్తాను. బాయ్.